Nellore జిల్లా సర్వేపల్లి నియోజకవర్గంలోని అన్ని పీడర్లలో నాణ్యమైన త్రీ ఫేజ్ విద్యుత్ అందించడానికి విద్యుత్ శాఖ అధికారులు చొరవ చూపించి పనులు పూర్తి చేయాలని స్థానిక ఎమ్మెల్యే మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఆదేశించారు. మండల పరిధిలోని పిడూరు, కాగితాలపూరు గ్రామాల్లో కేంద్ర ప్రభుత్వ సహకారంతో ప్రవేశపెట్టిన ఆర్డీఎస్ఎస్ పథకం కింద ఏర్పాటు చేసిన విద్యుత్ సరఫరా ప్రారంభించడంతో పాటు కాగితాలపూరు గ్రామంలో 32 లక్షల రూపాయలతో నిర్మించబోతున్న పంచాయతీ కార్యాలయం నూతన భవనానికి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ఆయన వెంట విద్యుత్ శాఖ నిర్మాణ EE Parandamaiah, DE Suresh Kumar, operation EE Lakshminarayana, స్థానిక ఏఈ సునీల్, తహసీల్దార్ రమాదేవి, ఎంపీడీఓ జలజాక్షి, ఉప ఎంపీడీఓ గరుడయ్య, టీడీపీ నాయకులు పొన్నూరు రామకృష్ణయ్య, గాలి రామకృష్ణారెడ్డి, వర్ధినేని మస్తాన్ నాయుడు, తిక్కవరపు బ్రదర్స్, లాయర్ కృష్ణయ్య తదితరులు పాల్గొన్నారు.
ఒక ఎగ్జాంపుల్, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అభివృద్ధి కార్యక్రమాలు ఎట్ట జరుగుతున్నాయని అనేది ఒక కాగితాలపూడి చిన్న పంచాయతీ. ఒకటి ఇరిగేషన్ సంబంధించి చెరువు కట్టపై రైతులు పోవడానికి రోడ్డు వసతి కల్పించాం. మెయిన్ పంట కాలువ రైతులకు ఇబ్బంది కలగకుండా పూడికలు తీయించాం. పొలాలకు పోవు డొంకలు రైతులకు ఖర్చు లేకుండా అన్ని పనులు 2 సంవత్సరాలు చేశాము. లేఅవుట్లో 20 ఇళ్ళు పూర్తి చేయించాము. మిక్స్డ్ కాలనీకి ఒక వాటర్ ట్యాంకరు 40,000 లీటర్లు పూర్తి చేయించాము. వాటర్ ట్యాంకర్ అరుంధతి వాడలో 40,000 లీటర్ల వాటర్ ట్యాంకర్, అది కూడా జేజేఎం కింద పూర్తి చేశాము. కాగితాలపూడిలో 3 ఫేజ్ కరెంట్ కంప్లీట్ చేశాము. మూడవ వాటర్ ట్యాంక్ 40,000 లీటర్లు తొందరగా చేయిస్తున్నాం. 3 వాటర్ ట్యాంకులు, ఒక విలేజ్ హెల్త్ క్లినిక్, ఒక పంచాయతీ బోర్డు ఆఫీసు, కట్ట మీద పనులు, కాలువలో పనులు, ఇన్ని 3 ఫేజ్ కరెంటు, ఇన్ని పనులు ఒక్కొక్క గ్రామంలో జరుగుతున్నాయి. అది చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మనం చేసుకునే అభివృద్ధి కార్యక్రమాలను తెలియజేస్తాం. సెంట్రల్ గవర్నమెంట్ 3 ఫేజ్ పథకం RDSS, revamp distribution sector scheme, revamp distribution sector scheme. దీంట్లో ఇప్పుడు రాష్ట్రానికి ఆల్మోస్ట్ ఆర్డిఎస్ఎస్ కింద ఎక్కడది రాష్ట్రానికి 7,500 కోట్లు, మన జిల్లాకి 512 కోట్లు, మన సర్వేపల్లి నియోజకవర్గానికి 105 కోట్లు ఈ విధంగా శాంక్షన్ చేయడం జరిగింది. దాంట్లో 3 ఫేజ్ కింద చేస్తున్నారు. ఇప్పుడు మన నియోజకవర్గంలో టోటల్ ఫీడర్స్ 58, సబ్స్టేషన్స్ 22, ఫీడర్స్ 6 కంప్లీట్ అయినాయి. కొరవ ఒక 4 ప్రోగ్రెస్లో ఉన్నాయి, స్టార్ట్ అయ్యి పెండింగ్లో 20 ఉన్నాయి, ఇంకా not started 28 ఉన్నాయి. అందుకనే నేను చెప్పాను, ఈ విధంగా చేస్తే లాభం లేదు, not even 12% complete అయింది, మీరు స్లోగా చేస్తున్నారు, దాన్ని సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం ఉందని ఇక్కడున్న డిపార్ట్మెంట్కి, కన్స్ట్రక్షన్ కంపెనీకి చాలా గట్టిగా చెప్పడం జరిగింది. ఇప్పుడు ఇక్కడ మన కాగితాలపూడిలో ఒక్క కాగితాలపూడికి 2 కోట్ల 10 లక్షలు, 24 గంటలు కరెంట్ ఇచ్చేదానికి. దీంట్లో 580 ఇళ్ళు ఉన్నాయి, 25 వాణిజ్య అంటే షాప్స్ ఇవన్నీ ఉన్నాయి. పక్కనే మనం పిడూరు గ్రామంలో యాచవరం కలిపి 1 కోటి 60 లక్షలు, దాంట్లో 770 ఇళ్ళు ఉన్నాయి, 10 కమర్షియల్ యూటిలైజేషన్ ఉందన్నమాట. సో 3 ఫేజ్ అంతరాయం లేకుండా అగ్రికల్చర్ 9 అవర్స్ సపరేట్గా, 24 hours domestic consumption supply, power supply వాటికి ఇబ్బంది లేకుండా చేస్తున్నారు. ఇది ఒక పెద్ద వరం. ఇది రాష్ట్రానికి 7,500 కోట్ల రూపాయలు, రాష్ట్రానికి 7,500 క్రోర్స్, మన జిల్లాకి 512 కోట్లు, మన నియోజకవర్గానికి 105 కోట్లు. ఇది తొందరగా కంప్లీట్ చేయమని వాళ్ళు కూడా విజ్ఞప్తి చేస్తున్నారు. దీనివల్ల చాలా పెద్ద రిలీఫ్ కన్జ్యూమర్స్కి. పాపం ఇళ్లలో ఈ జనరేటర్స్ లేని వాళ్ళు, ఇన్వర్టర్స్ లేని వాళ్ళు కరెంటు పోతే నానా ఇబ్బందులు పడతారు. మనం అక్కడ కూడా చూసాం, సిహెచ్సిలు, కమ్యూనిటీ హెల్త్ సెంటర్ వెంకటాచలం పొదలకూరులో చిన్న ఆపరేషను పరీక్షలు చేసే టైంలో కరెంటు పోవటం, ఇబ్బందులు పడ్డారు. బట్ రెండింటికి ఇప్పుడు సిఎస్ఆర్ కింద కూడా జనరేటర్స్ ఇప్పించాం. అటువంటి వాటి అన్నిటికీ ఇది ఒక పెద్ద వరంగా మిగులుతుంది. మన సర్వేపల్లి ప్రజలు, జిల్లా ప్రజలు, రాష్ట్ర ప్రజలకి పెద్ద వరం లాంటిదని చెప్పి తెలియజేస్తున్నాం. ఓకే, 32 లక్షలతో కాగితాలపూడిలో శంకుస్థాపన చేశాం. 10 పంచాయతీ బోర్డు ఆఫీసులు పనులు ప్రారంభమైనాయి, శాంక్షన్ అయిపోయినాయి, టెండర్స్ అయిపోయినాయి. ఈచ్ 32 lakhs.
32 lakhs.
అట్నే విలేజ్ హెల్త్ క్లినిక్స్
36 lakhs. 25 sir.
25 గ్రామీణ
ఆరోగ్య కేంద్రం.
ఆరోగ్య కేంద్రాలు, గ్రామీణ ఆరోగ్య కేంద్రాలు ఒక 25 శాంక్షన్ అయినాయి. ఒక్కోటి 36 లక్షల రూపాయల లెక్కన. అవి కూడా
ఇక్కడ కూడా ఒకటి కాగితాలపూడిలో కూడా ఒకటి. కాగితాలపూడిలో కూడా.
కాగితాలపూడి కూడా ఒక విలేజ్ హెల్త్ క్లినిక్స్ శాంక్షన్ అయింది. అది కూడా పని మొదలై చేసుకుంటారు. మ్యాక్సిమం సిమెంట్ రోడ్స్ కానీ ఎన్ని చేయాలో అన్నీ చేస్తున్నాము. లింక్ రోడ్లు, డొంక రోడ్లు, ప్లస్ ఆర్అండ్బి కూడా. ఎన్ని కోట్లు ఆర్అండ్బి మనకి చేస్తాం?
22 కోట్లు ఇప్పుడు వరకు సార్ మన గవర్నమెంట్ వచ్చి.
ఇప్పటి వరకు 22 కోట్లు ఆర్ఎండ్బిలో శాంక్షన్ చేయడం జరిగింది. పంచాయతీరాజ్ కూడా అన్నీ కలిసి 500 ఎన్ని మొత్తం టోటల్ కాన్స్టిట్యున్సీలో 358 కోట్ల రూపాయల అభివృద్ధి పనులు జరుగుతున్నాయి.
358 కోట్లు.
ఆర్డిఎస్ఎస్ కాకుండానా?
ఆర్డీఎస్ కలిపి 58.
శిలాఫలకాలు.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9 TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.